అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీరు మీకు నచ్చిన అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలో కాలం జాలిగా గడుపుతారు. ఆర్థిక సమస్యలు కొన్ని మెరుగవుతాయి. ఈరోజు మీ ప్రేమ మీకు ఒక విలువైన వస్తువుగా మారబోతుంది. దీనివల్ల సంతోషంగా ఉంటారు. మీరు పనిచేసే ఆఫీసులో మీకు నచ్చినటువంటి పని ఒకటి జరుగుతుంది. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో కొత్త మార్పులు అనేవి వస్తాయి. ఈ రోజు మీకు సానుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీరి సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువగా మీ సోదరులు మీకు సహాయం చేస్తారు, సపోర్ట్ని చేస్తారు. ఇక కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు జాగ్రత్తగా ఉండాలి. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండటం మంచిది. ఆత్మీయ సహ సహకారాల కోసం సమయం వెచ్చించాల్సి వస్తుంది. అన్ని కార్యాల విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలు తొలగిపోతాయి. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు ఇంకా అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల మరి జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మన ఉల్లాసాన్ని పొందుతారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. అనారోగ్య బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. యోగా వ్యాయామం ప్రారంభించాలి. అకారణంగా కలహాలు ఏర్పడకుండా చూసుకోవాలి. అనవసర భయానికి దూరంగా ఉండండి. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలో వారు జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయానికి ఈ రోజు దూరంగా ఉంటే మేలు. కొన్ని విషయాల్లో ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దల సహాయ సహకారాలతోటి అడుగు ముందుకు వేయవలసి ఉంటుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. రావి చెట్టు వేళ్లకు నీరు సమర్పించాల్సి ఉంటుంది ఉదయం పూట సూర్యుడు రాకమునుపు. మరి ఈ రోజు చూసినట్లయితే కొంతమందికి స్త్రీ పురుషులకు ఈ రోజు మంచిగా అనుకూలించే విధంగానే ఉంది. ఈ రోజు గురు శుక్ర రాహులతో పాటు రవి యొక్క బలం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మంచి సమయం ప్రారంభమవుతుందనే తెలుసుకుంది. మరి మీకు మీ గురించి మీరు తక్కువగా ఆలోచిస్తారు, ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీ మీ గుణం అలాంటిది. మీకు చాలా మంచి జరగబోతుంది. మీ మీద మీకు నమ్మకం ఉండటం ముఖ్యము. మరి ఈ రోజు పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయాలి. మరియు ఆంజనేయ స్వామికి నూట ఐదు తమలపాకులతో అర్చన చేయడం వల్ల మీకు అంతా శుభం కలుగుతుంది. దోషాలు తొలగిపోతాయి. లక్కీ సంఖ్య ఎనభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.